ఈ యొక్క ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈసారి రాష్ట్రాల ప్రస్తావన ఎప్పటికీ బడ్జెట్లో వస్తుందబ్బా.
మన తెలంగాణకైతే దాని గురించి అది ఏమంటారు మీరు?
అదే ఏం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు budget ప్రవేశపెట్టినా జనరల్గా వస్తుంది అంటే రాష్ట్రాలను విస్మరించారు, రాష్ట్రాల ప్రస్తావన లేదు అనే అనే ఒక విమర్శలు వస్తున్నాయి. దాంతోపాటు telangana రాష్ట్రం తెలుగు రాష్ట్రాలకు ఏమీ లేదు అనేటటువంటి విమర్శలు మనం తరచూ చూస్తున్నాం. నిజంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బడ్జెట్లలో రాష్ట్రాల ప్రస్తావన తగ్గిపోతుందనేటటువంటి అంశం మీద మనం ఒప్పుకొని తీరాల్సిందే. నామమాత్రంగా రాష్ట్రాల ప్రస్తావన వస్తుంది. ఇంకొక విమర్శ ఏంటంటే వాళ్ళకు అవసరం ఉన్న రాష్ట్రాల్లో, ఎన్నికలు జరిగేటటువంటి రాష్ట్రాల్లో budget పెద్ద ఎత్తున కేటాయిస్తున్నారంటే ఈ బడ్జెట్లో కూడా ఆ అపోహలు వచ్చే విధంగానే కేటాయింపులు ఉన్నాయి.
అదే కేటాయింపులు ఉన్నాయి. bihar దాన్ని దృష్టిలో పెట్టుకునే చేసినట్టున్నది.
ఇప్పుడు ఈ మధ్యతరగతి మీద టార్గెట్ చేసామని ఇందాక మనం అనుకున్నాం చెప్పారు. గిగ్ వర్కర్స్ విషయంలో కానీ, స్ట్రీట్ వెండర్స్ విషయంలో కానీ, వేతన జీవుల విషయంలో కానీ వీళ్ళందరికీ బెనిఫిట్ జరుగుతుంది అని అంటే that much impact on the Delhi elections. మనకు ఈ ఈ రకమైన సందేహాలు ఖచ్చితంగా వస్తాయి ఢిల్లీ ఎలక్షన్.
న్యాచురల్
దీని కొంచెం ముందుకు పోతే bihar ఎన్నికలు జరగబోతున్నాయి. bihar ఎన్నికలు జరగబోతున్నటువంటి దానికి ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు నాలుగైదు సార్లు bihar ప్రస్తావన తెచ్చారు. ఒక్కసారన్నా telangana ప్రస్తావన తెస్తారని నేను పదకొండు గంటల నుంచి వన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసిన, ప్రస్తావనే లేదు. వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్న అస్సాం రాష్ట్రానికి యూరియా ఇండస్ట్రీని కేటాయించారు. మిగతా సందర్భాల్లో మిగతా రాష్ట్రాలకు ఇచ్చినాం కదా అంటున్నారు. సార్ దాన్ని పక్కన పెడదాం. బీహార్కి రేపు ఎలక్షన్ జరగబోతున్న రాష్ట్రానికి ఎన్ని వరాలు ఇచ్చారండి?
మస్తు వరాలు
బీహారులో పాట్నా ఐఐటిని విస్తరించే దానికి నిధులు, మకాన్ బోర్డు వాళ్ళకి ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళకి ఇచ్చింది ఏంటది, national national food technology board ఇచ్చారు. తర్వాత గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని ఇచ్చారు. ఇంకొక నదికి సంబంధించినటువంటి నిధులు కూడా ఇచ్చారు. అంటే బీహార్కి ఎక్కువ ప్రయోజనం కల్పించేటట్టుగా bihar ప్రస్తావన వచ్చింది, బీహార్కి నిధులు కేటాయించారు, బీహార్కి బోర్డులు కేటాయించారు. మరి ఆ స్థాయిలో మిగతా రాష్ట్రాల ప్రస్తావన లేకపోవటం అనేది ఒక ప్రశ్న వస్తుంది, సహజంగానే వస్తుంది. కొంతకాలంగా telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవే ఆరోపణలు చేస్తుంది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు రిక్తహస్తం ఇస్తుంది, telangana పైన వివక్షత చూపడుతున్నారు, తెలంగాణకి ఏమి ఇవ్వట్లేదు అని. telangana ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి అని అంటే ఈ విభజిత రాష్ట్రాలకు విభజన చట్టంలోనే హామీలు ఉన్నాయి. ఈ పదేళ్లలో వీళ్ళు పెట్టిన పది బడ్జెట్లలో ఒక్కొక్కసారి ఒక్కొక్క హామీని నెరవేర్చిన ఈ రెండు రాష్ట్రాలకి పూర్తి అయిపోయాయి.
కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది.
ఇవ్వట్లేదు అనేదే కదా మన ఆరోపణ. అన్ని రాష్ట్రాలకి ఎట్లా సహజసిద్ధంగా వాటాలు వస్తున్నాయో మనకు కూడా అట్లనే ఇస్తున్నారు. కానీ విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను కానీ బడ్జెట్కు ముందు మన రాష్ట్రం కూడా కొన్ని ప్రతిపాదనలు ఇచ్చింది కేంద్రానికి, ఈ విషయాల్లో మమ్మల్ని పరిశీలించండి అని. అవి కూడా పరిశీలన చేయాలి. అంటే స్థూలంగా మనకు ఒక అభిప్రాయం ఏం ఏర్పడుతుందంటే telangana రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో, యూనియన్ బడ్జెట్లో ఏమీ లేదు, మొండి చేయి, తాయిలాలు ఏమీ ప్రకటించలేదు, వివక్ష చూపారు అనే అభిప్రాయం వస్తుంది.
ఏం లేదు, మొండిచ్చి
మనం దీనికి అంటే మనం చాలా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవచ్చు, భారతీయ జనతా పార్టీ కూడా ఒప్పుకోకపోవచ్చు, కానీ మనం రేషనల్గా మాట్లాడితే మనం ఏం అడిగామండి అంటే చాలా పెద్ద లిస్ట్ ఉంది మనం మనం అడుగుతున్న లిస్టు. దాంట్లో ఒక కీలకమైన అంశాన్ని మనం మాట్లాడుకుంటే మనకి ఏం అడుగుతున్నాం అండి, మనం ఒక ఐఐఎం ఇవ్వండి మాకని అడిగాం. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఒకటి ఇవ్వండి, కేంద్ర చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ అది, కేంద్ర కేంద్రం ఇచ్చేటటువంటి సంస్థ. ఐఐఎం ఏమంటే వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పటికే దేశంలో ఇరవై ఒక్క ఐఐఎంలు ఉన్నాయి, రెండు వేల పదిహేను తర్వాత మీరు ఏడు ఐఐఎంలు ఇచ్చాము, తెలంగాణకు వచ్చేసరకు మీకు కేంద్ర సంస్థలు ఉన్నాయి, ఒక ఇఫ్లూ ఉంది, ఈ మధ్య గిరిజన కేంద్ర విశ్వవిద్యాలయం ఇచ్చాం, హెచ్యు ఉంది మీ దగ్గర, ఉర్దూ యూనివర్సిటీ ఉంది, ఇన్ని ఉండంగా మళ్ళీ మేము ఐఐఎం ఇవ్వలేమని చెప్తున్నారు. బస్ అది కూడా సహేతుకమే అనుకుందాం. కానీ మనం స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేట్ తోటే ఈ ఐఐఎం మోడల్లో సిమిలర్ లైన్లో మనం స్కిల్ యూనివర్సిటీ పెట్టుకున్నాం కదా, స్కిల్ యూనివర్సిటీ పెట్టుకున్నాం కదా, స్కిల్ యూనివర్సిటీకి నిధులు ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు.
మీరు ఒక జాతీయ విద్యా సంస్థని ఇవ్వలేనప్పుడు ఒక స్కిల్ యూనివర్సిటీ లాంటి దానికి నిధులు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు?
అవును, ఇవ్వచ్చు.
తర్వాత మీకు కర్ణాటకలో ఎలక్షన్స్ ఉన్నప్పుడు అక్కడ అప్పర్ భద్రా లాంటి ప్రాజెక్టుకి ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ నిధులు కేటాయించగలిగినప్పుడు మన దగ్గర కూడా ఒక బడ్డింగ్ స్టేట్, కొత్తగా ఏర్పాటైన రాష్ట్రం, ఇక్కడ ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది, అనేక చిన్న తరహా ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది, పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ల ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది, కాళేశ్వరం లాంటి ప్రపంచంలోనే ఒక అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది, అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఆన్గోయింగ్ ఒక ప్రాజెక్టు నడుస్తుంది, దానికి జాతీయ హోదా పోనీ నిధులు ఇస్తున్నారా? అది లేదు.
త్రిబుల్ ఆర్ కూడా.
తర్వాత ఐటీఐఆర్ లాంటి రెండు వేల పదమూడులో ఇచ్చినటువంటి ప్రాజెక్టు దాన్ని ఇస్తే ఏమొస్తుంది, ఏమి నష్టమో మనకు అర్థం కావట్లేదు, అది అడుగుతున్నాం, ఇవ్వట్లేదు. రైల్వే ప్రాజెక్టుల విషయంలో మరీ దారుణం అండి. మన telangana రాష్ట్రం లాంటి దానికి రైల్వే ప్రాజెక్టులు కేటాయించాల్సిన దగ్గర రైల్వే ప్రాజెక్టులు ఇవ్వట్లేదు. మీకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మొన్ననే అక్కడ ప్రధానమంత్రి వచ్చి ప్రారంభించిపోయారు, విశాఖ రైల్వే జోన్ ప్రారంభించారు, అది విభజన చట్టంలో పొందుపరిచిన హామీ. మరి అదే telangana కూడా అక్కడ రైల్వే జోన్ ఇస్తున్నప్పుడు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇస్తానన్నారు. సరే, కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలేకుండా మనకి ఇప్పుడు కాజీపేటలో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి దాన్ని అప్గ్రేడేషన్ చేస్తున్నారు, సరే ఓకే, దాన్ని కూడా ఒప్పుకుందాం.
రైల్వే డివిజన్ ఇవ్వటంలో అభ్యంతరం ఏంది?
దానికి కూడా ఏం budget ఇవ్వలే కదా సార్ ఇప్పుడు.
budget దానికి ఇవ్వకపోయినా పర్లేదు, ఆల్రెడీ అది ఆన్ గోయింగ్ ఉంది, దానికి ఇంతకుముందు కేటాయింపులు చేశారు కాబట్టి అది కొనసాగుతుంది. బట్ ఈ బడ్జెట్లో కూడా ఎంతో కొంత కేటాయిస్తారు దానికి, అది అది కామన్గా వచ్చేది, అది ఆన్ గోయింగ్ ప్రాజెక్టే కదా. నేను అనేది ఏంటంటే కోచ్ ఫ్యాక్టరీ మీరు ఇవ్వలేకుండా అది ఇచ్చారు, అది ఓకే. కానీ మీకు రైల్వే డివిజన్ ఇవ్వటంలో అభ్యంతరం ఏంది? వాస్తవంగా ఇక్కడ మనం గుర్తు మనం మనకు అర్థం కావాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ఒక రైల్వే జోన్ కింద మూడు డివిజన్లు మినిమం ఉండాలి. This is rule.
అచ్చా.
మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి Secunderabad south central railway zone కింద రెండే డివిజన్లు ఉన్నాయి, పక్క పక్కనే ఉంటాయి. మళ్ళీ Secunderabad railway division, Hyderabad railway division ఉంటాయి, పక్క పక్కనే ఉన్నాయి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి మూడో డివిజన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది కదా, కాజీపేట ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు.
మన డిమాండ్ ఇంకోటి చెప్తాను సార్ నేను, మీరు డివిజన్ ఇవ్వడానికి సిద్ధంగా లేకపోయినా మా మీద ప్రేమ ఉంటే తెలంగాణకి ఇంకొక పని కూడా చేయొచ్చు.
ఉమ్.
మన వాళ్ళందరూ ముఖ్యమంత్రితో సహా, పాత ముఖ్యమంత్రి కొత్త ముఖ్యమంత్రితో సహా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏమని అడుగుతున్నారు, రైల్వే డివిజన్ ఏమని అడుగుతున్నారు. ఒక లాజిక్ మిస్ అవుతున్నారు.
ఆ.
మన టీవీ ద్వారా నేను ప్రభుత్వ పెద్దలకు చెప్తున్నది ఏంటంటే, ప్రజాప్రతినిధులకు కూడా చెప్తున్నది ఏం తెలుసా, పక్క పక్కనే రెండు డివిజన్లు ఉన్నాయిగా, మూడో డివిజన్ అవటానికి మీకు ఏమో అభ్యంతరాలు ఉన్నాయి చెప్పట్లేదు కదా మీరు.
అవును, చెప్పండి.
నా ప్రతిపాదన చెప్తాను వినండి. పక్క పక్కన రెండు ఎందుకు, ఒక దాన్ని షిఫ్ట్ చేయొచ్చుగా.
ఉమ్. ఉమ్.
ఏ దీంట్లో ఏం సమస్య అండి? ఒక డివిజన్ రెండు పక్క పక్కనే ఉన్నాయి, మూడోది కూడా ఇవ్వచ్చు, రూల్ అది, మీరు ఇవ్వట్లేదు. సరే ఇంకొక ప్రతిపాదన, ప్రత్యామ్నాయ ప్రతిపాదన మనం చేద్దాం.
సరే, ఓకే.
ఇంట్రెస్ట్ ఆఫ్ స్టేట్ మనం ఒక ప్రతిపాదన చేద్దాం.
దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేయండి.
అశ్విని వైష్ణవ్ గారికి మేము ఒక ప్రతిపాదన చేస్తున్నాం మన మీడియా ద్వారా. అక్కడ రెండు పక్క పక్కన ఎందుకు, ఒకటి దాన్ని షిఫ్ట్ చేయొచ్చు కదా ఇక్కడికి మీరు, అది చేయరు. సరే ఇదంతా పోనీయండి సార్, మనకి గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశారు చాలా ప్రతిష్టాత్మకంగా. రెండు తెలుగు రాష్ట్రాలకు, అక్కడ విజయనగరంలో గిరిజన విశ్వవిద్యాలయం, మా దగ్గర ములుగులో గిరిజన విశ్వవిద్యాలయం.
ములుగులో గిరిజన
పోయినసారి budget ప్రమేయం లేకుండా ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఇచ్చారు, అది గ్రౌండ్ అయితే దాని పని నడుస్తుంది, ఓకే. సమ్మక్క సారలమ్మ గిరిజన జాతర జాతీయ హోదా ఇవ్వమని అడుగుతున్నాం. ఏం నష్టం, ఏమి కష్టం వచ్చింది, అది ప్రకటించలేరా మీరు? గిరిజన జాతరకి జాతీయ హోదా ఇమ్మని అడుగుతున్నాం, జాతీయ పండగగా ప్రకటించమని అడుగుతున్నాం. దాంట్లో ఏమి కష్టం ఉంది? ప్రకటించడానికి ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటది? అది ప్రకటించరు. తర్వాత మెట్రో విస్తరణ హైదరాబాద్లో జరగాలని కోరుకుంటున్నాం.
మెట్రో విస్తరణ.
అక్కడి నుంచి మీ ఎంపీ గారే గెలిచారు, కేంద్ర మంత్రి మండలిలో ఉన్నారు. మెట్రో విస్తరణకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు అప్రూవల్స్ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా హైదరాబాద్లో పెద్ద సమస్య ఏంది? మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన, దానికి నిధులు ఏమని అడిగాం, దానికి మాట మాత్రమంగానైనా బడ్జెట్లో ప్రస్తావన లేదు. ఇవన్నిటికంటే ఏంటంటే మనం మొదటి నుంచి పదేళ్లుగా అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణలో పది ఉమ్మడి జిల్లాలు ఉంటే ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు పెరిగినాయి, అది పక్కన పెట్టండి. పది ఉమ్మడి జిల్లాలు ఉంటే వాళ్ళే ప్రకటించారు తొమ్మిది జిల్లాలు వెనకబడిన జిల్లాలు అన్నారు. వెనకబడిన జిల్లాలకు ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ఫండ్స్ ఉంటాయి. రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మనకు బాకీ ఉన్నారు, ఇవ్వాల్సినవి ఉన్నాయి. బడ్జెట్లు ఇవ్వచ్చు కదా, అవి ఇవ్వరు. ఈ విషయం ఏంటంటే ఇటీవల ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఒక ప్రకటన చేసింది. భారతదేశంలో రిచెస్ట్ స్టేట్స్ ప్రకటన చేశారు. ఢిల్లీ ఫస్ట్ రిచెస్ట్ స్టేట్ అయితే telangana రెండో రిచెస్ట్ స్టేట్. అప్పుడప్పుడు మోడీ గారు ఏమంటారంటే, అరే పేద రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, రిచ్ స్టేట్స్కి telangana ఎట్లాగో రిచ్ స్టేట్స్ కదా, దానికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని భావిస్తున్నారా అనేటటువంటి ప్రశ్న వస్తుంది. కాబట్టి ఇవి మా నీళ్లు, ఈ మా నిధులు కాదు, దేశాన్ని మొత్తానికి సంబంధించినవి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి మేము budget పెడుతున్నామని చెప్తున్నటువంటి క్రమం ఉంది. కాబట్టి ఈ బడ్జెట్లో కూడా, ఇవాళ పెట్టిన బడ్జెట్లో కూడా telangana రాష్ట్రానికి పెద్దగా అన్ని రాష్ట్రాలకు వచ్చినటువంటి వాటాలే మనకు వచ్చాయి తప్ప పెద్దగా telanganaకు ప్రత్యేకంగా వచ్చినటువంటి ప్రయోజనం ఏమీ లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతిపాదనలను కూడా యాక్సెప్ట్ చేసినటువంటి అంశాలు కనపడటం.
ఇది పరిస్థితి. మళ్ళా ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు మినిస్టర్లు, ఇన్ని
ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, జనరల్గా బడ్జెట్లో మనం ఈ పెరిఫెరల్ కొన్ని కొన్ని అంశాలు ఇట్లా మాట్లాడుకుంటూ వస్తాం మనం. సహజంగా అసలు బడ్జెట్కి ఇప్పుడు మనం budget అవుట్లే ఎంత, దరిదాపు యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఏమో అవుట్లే పెట్టినట్టుగా, కరెక్ట్గా యా యాభై లక్షల కోట్ల రూపాయలు దాటి మనం budget అవుట్లే పెడితే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనేటటువంటి ప్రశ్న కూడా ఉంటుంది కదా. మూడు పన్నులు, ఒకటి ఆదాయ పన్ను. మీరు చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఒక మాట చెప్తాను సార్ నేను. అదేంటంటే ఇప్పుడు మనం ఆదాయ పన్ను ఆదాయ పన్ను పరిమితిని పెంచారు పన్నెండు లక్షల రూపాయలకు అనేది ఒకటి మనం మాట్లాడుకుంటున్నాం. స్లాబ్స్ మార్చారు మనం ఒకటి మాట్లాడుకుంటున్నాం. అనేక రకాల రాయితీలు ఇచ్చారు అనేటటువంటి మాటలు మాట్లాడుకుంటున్నాం కదా. ఈసారి ఇది ప్రజలకు ఇచ్చేటటువంటి రాయితీ పన్నులు అయితే ప్రభుత్వానికి కూడా లాభం జరుగుతుంది. ఏంటంటే ఈ పోయినసారి బడ్జెట్లో ఆదాయ పన్ను ద్వారా, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా పంతొమ్మిది పైసలు వస్తాయి రూపాయికి. అంటే రూ రూపీ కమ్స్ రూపీ గోస్ అనేటటువంటిది ఉంటుంది కదా, రూపాయలు పంతొమ్మిది పైసలు వస్తాయి, ఈసారి ఇరవై రెండు పైసలు వస్తాయని ఎస్టిమేషన్. ఎందుకంటే చెప్పనండి, ఈ మనం ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ పన్ను పరిమితులు ఇచ్చాం కదా, ట్యాక్స్ పేయర్స్ సంఖ్య పెరుగుతుంది. ఈ ఈ ఈ ప్రోత్సాహంతో ట్యాక్స్ పేయర్స్ అంటే IT returns దాఖలు చేసేవాళ్ళు.
పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్.
పోయినసారి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ఏం చెప్పారంటే, భారతదేశంలో నూట నలభై ఆరు కోట్ల మంది జనాభా ఉంటే IT returns file చేసేవాళ్ళు ఏ ఎనిమిది కోట్ల అరవై ఒక్క లక్షే ఉన్నారు. బట్ ఈసారి తను ఊహిస్తుంది ఏంటంటే, ఈ మనం ఈ తాయిలాలు ఈ ట్యాక్స్ రిలాక్సేషన్స్ ఇచ్చాం కాబట్టి అది పది కోట్లకు పోతుందని అనుకున్నాను. పది కోట్లకు పోయేటటువంటి క్రమంలో ఆదాయ పన్ను ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి పైసలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
పోయినసారి పంతొమ్మిది పైసలు వస్తే ఈసారి ఇరవై రెండు పైసలు వస్తాయి. జిఎస్టీ ద్వారా పద్దెనిమిది పైసలు వస్తాయి. కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా పదిహేడు పైసలు వస్తాయి. అప్పుల ద్వారా పోయినసారి ఇరవై ఏడు పైసలు వస్తే ఈసారి ఇరవై నాలుగు పైసలు వస్తాయి. మొత్తం ఈ ఈ నాలుగేనండి. ఏం చెప్పానంటే నేను, ఒకటి ఆదాయ పన్ను తోటి, తర్వాత జిఎస్టీ పన్నుతోటి, కార్పొరేట్ పన్నుతోటి, మనం తెచ్చే అప్పులతోటి రూపాయలు వచ్చే పైసలు ఎన్ని తెలుసా సార్? ఎనభై ఒక్క పైస వస్తుంది సార్. మన ఎనభై ఒక్క పైసా ఏ ద్వారా వస్తుంది? పన్నులు అప్పుల ద్వారానే వస్తుంది.
ద్వారా.
ఏది మనం చేసిన మనం మనం చేసిన డెవలప్మెంట్ ఏది, మనం చేసిన డెవలప్మెంట్ ద్వారా వచ్చేది ఏంటది, ఏది ఏది ఇంకా అంటే అయితే గీతే ప్రజల ముక్కుపిండి పైసలు వసూలు చేసిన కేంద్ర ప్రభుత్వానికి ఆదాయము, లేకపోతే లేకపోతే అప్పుల ద్వారా వచ్చినటువంటి డబ్బులే ఈ మొత్తం budget అవుట్ యాభై లక్షల కోట్ల రూపాయలు మనమే మనకే ఖర్చు పెట్టి మన దగ్గర లేనప్పుడు తీసుకొచ్చిన అప్పులు మన మీదనే ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం. ఇది ఒక బడ్జెట్లో మనం గమనించాల్సినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్.
ఏదేమైనా ఈరోజు మా స్టూడియోకి వచ్చి ఇంత విపులంగా మాకు విశ్లేషించినందుకు మీకు మా ఛానల్ తరఫున ధన్యవాదాలు సార్.
నమస్కారం.
Thank you, thank you very much.